Congratulations ex Christian team, చాలా బాగా తీశారు మూవీ. ఇప్పుడు ప్రజెంట్ బయట ఉన్న మన సొసైటీలో జరుగుతున్నది చాలా మూవీలో చాలా దగ్గరగా చూపించారు, బాగా తీశారు. కంగ్రాచులేషన్స్. ఇలాంటి మూవీస్ మరెన్నో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ all the best.
Cinema review.
Cinema review? Me cinema review చెప్పే ముందు ఫస్ట్ అయితే రియాలిటీలోకి వెళ్ళిపోయినట్టే మా ఫీలింగ్. ఎందుకంటే ఆ మూవీ చూస్తున్న కొద్దీ డెప్త్ అన్నది పెరుగుతా పోతుంది. అంటే ఇంకా ఇంకేం జరుగుతుంది, ఇంకేం చేయబోతున్నాడు పాస్టర్ అన్న కాన్సెప్ట్ తో మీరు చాలా డెప్త్స్ చూపించారు.
ఎక్కడన్నా బోర్ కొట్టిందా
లేదు లేదు, అంటే చెప్తున్నా కదా, సస్పెన్స్ తో ఏమైతుంది ఏమైతుంది అన్న దాంతోనే అనిపించింది.
Okay.
And thank you for giving me the opportunity to be the host of the event. Yeah, మీరు
కానీ మీరు యాక్టింగ్ చేస్తానే చేయలేదు కదా, టీచర్ క్యారెక్టర్.
అంటే నన్ను లాస్ట్ టైం గోస్ట్ చేశారు, ఇప్పుడు ఏం చేస్తారు అని భయం వేసి చేయలేదు. బట్ మీరు ఇలాంటి మూవీస్ ఇంకా చెయ్యాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best Praveen గారు.
Thanks thank you.
Hi అండి, this is అనగనగా మల్లేష్ కథ. చాలా బాగుంది, మీరు కూడా చూడండి, మంచి సపోర్ట్ ఇవ్వండి అండ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి. దీనికి ఒక మంచి మెసేజ్ కూడా ఇచ్చారు ప్రవీణ్ గారు, చాలా బాగుంది. అందులో చేసిన హీరో కానీ పాస్టర్ కానీ బాగా చేశారు. అది ఏంటంటే జనాల్లోకి మంచి మెసేజ్గా వెళ్ళిపోతుందని నేను అనుకుంటున్నాను. కానీ చాలా చాలా బాగుంది, మీరు అందరూ చూసేసి మంచి సపోర్ట్ చేయండి, అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే, thank you అండి.
చాలా బాగుందండి. యాక్చువల్గా మన ధర్మం మీద వీళ్ళు చేస్తున్న అరాచకాలు ఎంత నెమ్మదిగా స్లో పాయిజన్ పద్ధతిలో జరుగుతుంది. ఇది అందరూ కూడా ప్రతి ఒక్క హిందువు గ్రహించి మేల్కోవాలి. ఈ సినిమాని ఖచ్చితంగా చూస్తే మీకు అసలు సమాజంలో ఏ విధంగా జరుగుతుందనేది తెలుస్తుంది. తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు చూడండి. అందరికీ మీ ఫ్రెండ్స్ అందరికీ ఇదంతా సమాచారం ఇవ్వండి, షేర్ చేయండి.
ఈ మూవీ ఒక సోషల్ మెసేజ్. అంటే ఇప్పుడు ఏదో క్రిస్టియానికి అగేన్స్ట్గా అట్లాంటిది ఏం కాకుండా ఈ మూవీని ఒక సోషల్ మెసేజ్ లాగా చూడండి. దాని నుంచి మీరు ఇన్పుట్స్ ఎలా తీసుకోవాలి అట్లా తీసుకోండి, అంతేగాని దీన్ని వేరే కమ్యూనల్ వేలో చూడొద్దని నేను కోరుకుంటున్నాను. సినిమా మాత్రం చాలా బాగుంది. ప్రవీణ్ గారు చాలా ఎఫర్ట్ పెట్టి తీశారు. ప్రవీణ్ గారిని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి హిందువుని ప్రవీణ్ గారిని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thanks.
Uh, thank you for the opportunity. Again, uh, see, I don't see these people who are fighting for our dharma are anyone less than freedom fighters, because uh, freedom fighters, so we have an external forces who are fighting against our country. Now we have our relatives, our brothers, our friends who are fighting against our country. So it's much more, uh, what is it, difficult to fight against our own people. So ప్రతి ఒక్కరు గ్రౌండ్లోకి వచ్చి ఫైట్ చేయలేరు, కానీ at the same time at least people who are fighting, let them support, let all of us support them, whether it can be morally or financially or uh, going into ground reality, supporting, you do that. Okay, emotions ఉంటే సరిపోవు, లైక్స్ కొడితే సరిపోవు, వాట్సాప్ వాట్సాప్ మెసేజ్లో ఫార్వర్డ్ సరిపోవు. Do something, at least some time డెడికేటెడ్గా చేయండి. Give your time and energy, contribute something to the our dharma, because మన ధర్మం లేతే మన దేశం లేదు రేపు. Thank you. జై భారత్, జై హింద్.
జై శ్రీరామ్ అండి. కంగ్రాలేషన్స్ టు praveen kumar గారు. అండ్ మూవీ అసలు ఫిఫ్టీ మినిట్స్ ఉంది, బట్ ఫిఫ్టీ మినిట్స్ లాగానే లేదు, చాలా బాగా వచ్చింది, చాలా బాగుంది. ఈ మూవీ అనేది మన నార్మల్ కమ్యూనల్ వేలో కాకుండా నార్మల్గా చూసి మంచిగా అందరూ చూడాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
అనగనగా ఒక మల్లేష్ కథ. ఈ షార్ట్ ఫిల్మ్ చూడండి, ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్ అన్నమాట ఇది. మీరు చూసి ఆ, అందరికీ షేర్ చేసినట్లయితే ఇది అందరికీ బాగా యూజ్ అవుతుందండి. సో తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.
అనగనగా మల్లేష్ కథ అని సినిమా ప్రవీణ్ గారు తీశారు. నిజంగా ఆ సినిమా చాలా చాలా బాగుంది. ఆ చూసిన ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా కనెక్ట్ అవుతుంది సినిమా. అది ఎట్లంటే వాళ్ళ జీవితంలో చూసిన సిచ్యువేషన్లు కొన్ని మనకు అటాచ్ అవుతాయి. అది రియల్గా నిజంగా చాలా బాగుంది. చాలా ఇది సినిమాను కూడా పెద్ద హిట్ కావాలి.
ప్రతి ఒక్కరు చూసి ఆదరించండి.
ఆదరించండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చాలా బాగుంది.